Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో camel meat curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇదేంటి ఎక్కడ అనుకుంటున్నారా? అనంతపురం గుల్జార్పేట దగ్గర అండి. మా హస్బెండ్కి వాళ్ళ ఫ్రెండ్ చెప్పారంట. ఇంకా అర్లీ మార్నింగే వెళ్ళారు తీసుకురావడానికి. చూస్తుంటేనే పాపం అనిపిస్తుంది కదా. ఇలా చూస్తే అస్సలు తినబుద్ధి కాదు. మీకు కూడా అంతేనా? కామెంట్ అయితే చేయండి. ఇంకా వన్ కేజీ camel meat అయితే తెచ్చేశారు. నీట్గా వాష్ చేసుకొని పక్కలో పెట్టుకోండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్ని వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక లవంగం, ఒక చెక్క, అలాగే బిర్యానీ లీఫ్ వేసుకోవాలి. టిల్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్ని. బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది కదా. రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. తర్వాత వన్ tea spoon coconut powder, ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న camel మీట్ని అయితే వేసేసుకోవాలి. ఈ camel meat curry, mutton curry మనం ఎలా చేస్తామో సేమ్ ఆ ప్రాసెస్లోనే ఈ camel meat curry కూడా అలాగే చేయొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలాగ ట్రై చేయండి. మటన్ కర్రీ ఎలా చేస్తామో సేమ్ ప్రాసెస్ అండి ఇది కూడా. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. మీ స్పైసీ ఎంత తింటారో చూసుకొని వేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక half teaspoon pepper powder వేసుకోండి. ముందుగా కారం వేసాం కదా, చూసుకొని వేసుకోండి. తర్వాత coriander powder one teaspoon, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోండి. ఇక్కడ కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి మీరు. ఇలా బాగా ఒకసారి మిక్స్ చేయాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు. ఈ camel మీట్లో సాల్ట్ చూసుకొని అయితే వేసుకోండి మీరు. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి.
సాల్ట్ జాగ్రత్త camel చూస్తాయా?
ఇక్కడ ఒక టొమాటో కట్ చేసుకొని వేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కన్సిస్టెన్సీని బట్టి వాటర్ వేసుకోండి. మీకు థిక్గా కావాలంటే కొద్దిగా వేసుకోండి వాటర్. తర్వాత కుక్కర్ విజిల్ అయితే పెట్టేసేయండి. ఒక ట్వెల్వ్ విజిల్స్ అయితే పెట్టామండి మేమైతే.
కానీ camel meat curry ఉడకలేదు. తర్వాత మేము ఒక సిక్స్ విజిల్స్ అయితే పెట్టాం. మరి ఇప్పుడు yummy yummy camel meat curry అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా ఇలాగ తప్పకుండా ట్రై చేయండి. Rice, rotis, chapatis, phulka, pulao, white rice ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇంకా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోవటమే లాస్ట్లో. Hope you have like this video. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and please don't forget to subscribe to our channel and don't forget to press bell icon for more updates. Thank you for watching. Take care. Bye.